హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రస్తుతం వైఎస్ఆర్ జిల్లా డొంకరాయి అనేటువంటి ప్రాంతంలో ఉన్నాను. ఇది ఆంధ్ర, ఒరిస్సా, ఆ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు సరిహద్దు గ్రామం ఇది. ఈ గ్రామం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఆ, ఒరిస్సాకు ఆంధ్రాకు రెండు కొండల మధ్యన నిర్మించినటువంటి డ్యామ్ ఇది. ఈ డ్యాము ఇక్కడ నిర్మించారు. ఇదంతా కూడా రిజర్వాయర్ ఇది. ఇక్కడ నిల్వ ఉన్నటువంటి నీళ్లు ద్వారా ఇరవై ఐదు మెగావాట్ల విద్యుత్తును ఉపయోగించి మరి మిగిలినటువంటి నీటిని ఎప్పుడైనా సరే తూర్పుగోదావరి జిల్లాలో పంటలకు అవసరమైన గోదావరి నీ గోదావరిలో నీరు తక్కువ ఉన్నా ఈ డ్యామ్ ద్వారానే ఈ నీటిని విడుదల చేసి చింతూరు దగ్గర ఉన్నటువంటి శబరి నదిలో కలుస్తుంది. అక్కడి నుంచి కూనవరం దగ్గర ఉన్నటువంటి గోదావరిలో కలిసి మన రాజమండ్రికి రావడం జరుగుతూ ఉంటుంది. అంత మాత్రమే కాదు, మీరు చూస్తున్నది ఆంధ్ర సరిహద్దులో ఉన్నటువంటి కొండ. అక్కడ నుంచి చూస్తే ఈ రిజర్వాయర్కి యువతల పక్కన ఉన్నటువంటి ఈ కొండ ఒరిస్సా రాష్ట్రానికి చెందినటువంటిది. ఈ రెండు కొండల మధ్యన ఈ యొక్క రిజర్వాయర్ అనేటువంటిది నిర్మించడం జరిగింది. ఇక్కడ అనేకమైనటువంటి చాలా పెద్ద చేపలు ఈ రిజర్వాయర్లో దొరుకుతూ ఉంటాయి. అంతేకాదు, ఈ రెండు కొండల మధ్యన ఉన్నటువంటి వాతావరణం చక్కగా ఆహ్లాదకరం కలిగిస్తూ ఉంటది. ఇదిగో ఇక్కడి నుంచే ఈ నీరు ఆ శబరి నదిలో కలవడం జరుగుతుంది ఈ రిజర్వాయర్ గేట్ల ద్వారా. ఆ కనబడుతున్నటువంటిది డొంకరాయి గ్రామం. ఇక్కడ విభిన్నమైనటువంటి ప్రజలు ఉంటూ ఉంటారు. బెంగాలీ నుండి వచ్చినటువంటి వాళ్ళు, ఒరిస్సా నుంచి వచ్చినటువంటి వాళ్ళు, మన తెలుగు వాళ్ళు, ఇంకా చెన్నై నుండి వచ్చినటువంటి వారు, చాలా రకాలైనటువంటి ప్రజలు చాలా సంతోషంగా ఐక్యత ఉంటారు. సుమారు ఈ గ్రామంలో రెండు వేల మంది ఆ జీవనోపాధిని కొనసాగిస్తున్నారు. దీంట్లో చాలా మంది ఈ జన్కోలోనే పనిచేస్తూ ఉంటారు. మిగిలినటువంటి వ్యాపారం చేసుకునే వాళ్ళు, తర్వాత వివిధ రకాలైన ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు ఈ ప్రాంతంలో ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఈ రిజర్వాయర్ చాలా చక్కగా అనేక మందికి ఆహ్లాద కలిగిస్తుంటుంది. రాజమండ్రికి ఇంచుమించుగా నూట డెబ్బై కిలోమీటర్లు రంపచోడవరం, మారేడుమిల్లి, ఆ చింతూరు మీదుగా, ఆ చింతూరు వెళ్ళక్కర్లేదు, మోతుగూడెం మీదుగా ఈ ప్రాంతానికి చేరొచ్చు. ఎవరైనా ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చినట్లయితే చక్కగా మరి ఆ ఉండడానికి గెస్ట్ హౌస్లు ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి, సౌకర్యం ఉంది. బస్సులో వచ్చేటటువంటి వాళ్ళైతే రాజమండ్రి నుంచి ఒకటే ఒక బస్సు ఎగువ సీలేరు రాజమండ్రిలో పన్నెండు గంటలు బయలుదేరుతుంది. సాయంత్రం ఆరున్నరకి డొంకరాయి చేరుకుంటది. మళ్ళీ మరుసటి రోజు ఐదు గంటలకి ఆ ఇక్కడ బయలుదేరుతుంది. రాజమండ్రి పదకొండున్నర కల్లా చేరుతూ ఉంటది. దీంట్లో పెద్ద పెద్ద చేపలు ఉంటాయి, మొసళ్ళు ఉంటాయి. చాలా చక్కని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ప్రస్తుతం నెలకొంది. కనుక ఎవరన్నా రావాలనుకున్నటువంటి వాళ్ళు చక్కగా వచ్చి ఈ ప్రాంతాన్ని విజిట్ చేయొచ్చు. Thank you, thank you all.